మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల అభివృద్ధి కేంద్రంలో ఖాళీ స్థలాన్ని ప్రభుత్వ అవసరాలకు వినియోగిస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. అవసరమైతే తన క్యాంపు కార్యాలయాన్ని అక్కడే ఏర్పాటు చేస్తామన్నారు. కొత్త భవనాలు, కొత్త కట్టడాల మీద మీడియాలో జరుగుతున్న ప్రచారాన్ని ఖండించారు. గత ప్రభుత్వం వ్యవసాయానికి 10 నుంచి 12 గంటల విద్యుత్ మాత్రమే ఇచ్చిందని మరోసారి వివరించారు. రాయదుర్గం నుంచి ఎయిర్పోర్ట్ వరకు మెట్రో రైలు పొడిగించటం వల్ల ఉపయోగం ఉండదని మరో రూట్లో ప్లాన్ చేస్తామని సీఎం వెల్లడించారు. ఇదిలా ఉంటే సచివాలయంలో పలువురు మంత్రులు బాధ్యతలు తీసుకున్నారు.
పైసలు కరెంట్ శాఖ మంత్రిగా చిన్న సీఎం Bhatti Vikramarka సారు పదవి బాధ్యతలు తీసుకున్నాడు. సచివాలయం ఆఫీసుల ఫస్ట్ సంతకం చేసింది ఆర్టీసీ ఫ్రీ బస్సుల సబ్సిడీకి 374 కోట్లు ఇచ్చే ఫైల్ మీద. అట్లనే రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం పద్దు 10 లక్షలకు పెంచినందుకు 298 కోట్లు, కరెంట్ సబ్సిడీకి 996 కోట్లు, మేడారం జాతరకు 75 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసిండు. ప్రజాభవన్ లో సారే ఉంటాడు కాబట్టి పొద్దుగాల పూజలు జరిగినాయి. ఇన్ని రోజులు ప్రగతి భవన్ చూడాలన్న ఆశున్నోళ్ళు, సార్ అభిమానులు మస్తు మంది వచ్చిర్రు. చూడురి మరి బంగ్లా ఎట్లున్నదో. పంచాయతీరాజ్ మహిళా సంక్షేమ శాఖ మంత్రిగా Seethakka బాధ్యతలు తీసుకున్నది ఇయాలనే మంచి రోజు అని. పక్కకున్నది స్మితా సబర్వాల్ మేడమే. ఎమ్మెల్యేలు, కార్యకర్తలు, అభిమానులు చాలా మంది వచ్చే వరకు సచివాలయంలో అక్క ఆఫీస్ జాలకుంటే బయటకు వచ్చి గార్డెన్ లో ఫోటోలు దిగింది అందరితోటి. కంపెనీలు, IT, శాసనసభ వ్యవహారాల మంత్రిగా శ్రీధర్ బాబు సారు కూడా పూజలు చేసి కొలువుకెక్కిండు పొద్దుగాల. ప్రాజెక్టులు, రేషన్ బియ్యం మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సారు కూడా పూజలు చేసి అయ్యవాళ్ళ మంత్రాల నడుమ పనులు సురువు చేసిండు. ఇక రెవెన్యూ సమాచార శాఖ మంత్రిగా Ponguleti Srinivas Reddy సార్ కుర్చీలో కూకొని 33 జిల్లాల డిపిఆర్ఓల ఖతర్నాక్ కెమెరాలు కొనిచ్చే ఫైల్ మీద ఫస్ట్ సంతకం చెక్కిండు. చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి సారు సచివాలయానికి వచ్చి మంత్రి Seethakka కు శుభాకాంక్షలు చెప్పిండు. అట్లనే ఇంకో మంత్రి Ponguleti సార్ను కూడా కలిసినాడు.